ఆధ్యాత్మిక భూమిగా పరిగణించబడే మన భారతదేశంలో చాలా రకాల దేవాలయాలు ఉన్నాయి. ప్రతి ఆలయం ఆశ్చర్యం మరియు ఆశ్చర్యంతో నిండి ఉంటుంది. ఆ విషయంలో ప్రపంచంలోని అత్యంత ప్రసిద్ధ దేవాలయాలలో ఒకదానిని క్లుప్తంగా పరిశీలిద్దాం. నిష్కలంక్ మహాదేవ్ ఆలయం గుజరాత్లోని భావ్నగర్ జిల్లాలోని కొలియాక్ గ్రామంలో ఉంది. దీనిని పాండవులు నిర్మించారు. ఈ ఆలయంలో ఐదు స్వయం లింగాలు ఉన్నాయి. ఈ ఐదు స్వయం లింగాలలో ప్రతిదానికి ఒక పౌరాణిక కథ ఉంది. పాండవ ఆలయం. పాండవులు యుద్ధంలో తమ బంధువులను చంపినందున వారు బ్రహ్మహత్య దోషంతో బాధపడుతున్నారు. దీనితో ఆందోళన చెందిన పాండవులు కృష్ణుడిని కలిసి తమ పాపాలకు ఎలా ప్రాయశ్చిత్తం చేసుకోవాలో అడిగారు. దానికి ప్రతిస్పందనగా కృష్ణుడు పాండవులకు ఒక నల్ల జెండా మరియు ఒక నల్ల ఆవును ఇచ్చి వారిని కూడా అనుసరించమని, జెండా మరియు ఆవు తెల్లగా మారినప్పుడు వారి పాపాలు క్షమించబడతాయని మరియు వారు క్షమించబడినప్పుడు వారు శివుడిని స్మరించి తపస్సు చేయాలని సూచించాడు. ఆ ప్రకారంగా పాండవులు ఎక్కడికి వెళ్ళినా జెండాను, ఆవును తమతో పాటు తీసుకెళ్లారు. చివరి వరకు జెండా లేదా ఆవు రంగు మారలేదు. చివరికి గోలియత్ బీచ్ చేరుకున్నప్పుడు అవి రెండూ తెల్లగా మారాయి. ఐదు స్వయం లింగాలు. ఆ తరువాత పాండవులు శివుడిని ధ్యానించారు. దీనితో శాంతించిన శివుడు ప్రతి సోదరులకు ఒక శివలింగ రూపంలో కనిపించాలని నిర్ణయించుకున్నాడు. ఈ విధంగా పాండవులు ధ్యానం చేసినప్పుడు ప్రతి సోదరుడి ముందు ఒక లింగం కనిపించింది. అలా ఈ ఐదు స్వయం లింగాలు కనిపించాయి. ఈ ఆలయ దేవత నిష్కలంక మహాదేవుడు అని పిలువబడే శివుడు. నిష్కలంక్ అంటే స్వచ్ఛమైనది. ఈ ఐదు శివలింగాలు ఒక చదరపు వేదికపై ఉన్నాయి. ప్రతి లింగానికి ఒక నంది ఉంటుంది. ఈ ఆలయం యొక్క అద్భుతం ఏమిటంటే ఇది సముద్రం కింద ఉంది. అంటే ఇది సముద్రంలోనే ఖననం చేయబడింది. వాళ్లు దానిని నిర్మిస్తున్నప్పుడు సముద్రంలోకి ఇలా నిర్మించారా? లేక ఇది సహజ మార్పుల వల్ల జరిగిందా? నాకు తెలియదు. జెండా చెట్టు పైభాగం. ఇక్కడి ఆలయానికి వెళ్లే మార్గం అర్ధరాత్రి నుండి మధ్యాహ్నం వరకు నీటిలో మునిగి ఉంటుంది. ఆ సమయంలో సముద్రపు నీటి మట్టం ఆలయ ధ్వజస్తంభం పైభాగం వరకు ఉంటుంది. ఈ నిర్దిష్ట సమయంలో ఆలయం యొక్క ఇరవై అడుగుల స్తంభం మాత్రమే కనిపిస్తుంది. మధ్యాహ్నం సమయంలో ఆలయానికి చేరుకునే అవకాశం ఉన్నందున భక్తులు మధ్యాహ్నం అర్ధరాత్రి ఒంటి గంట నుండి రాత్రి ఉదయం పది గంటలు గంటల వరకు ఆలయానికి నడిచి వస్తారు. రాత్రి పది గంటలకు నీటి మట్టం మళ్లీ పెరుగుతుంది మరియు ఆలయం సముద్రపు నీటిలో మునిగిపోతుంది.
తరువాత అది మరుసటి మధ్యాహ్నం కనిపిస్తుంది. సముద్రపు అలలు ఎంత కొట్టినా ఆలయ జెండా దెబ్బతినలేదు. అది అలలలో మునిగిపోలేదు. అది కొట్టుకుపోలేదు. అలలు భారీగా కొట్టినా భక్తులు వేచి ఉండి దర్శనం చేసుకునేవారు. శక్తివంతమైన ఆలయం. అందుకే గుజరాత్లో శక్తివంతమైన భూకంపం వచ్చినప్పుడు కూడా ఈ ఆలయం దెబ్బతినలేదు. గుజరాత్లో ఇన్ని తుఫానులు వచ్చినప్పటికీ కల్కోడి చెట్టుకు ఎటువంటి నష్టం జరగలేదు. తమ పూర్వీకుల చితాభస్మాన్ని ఈ నీటిలో కరిగించినట్లయితే వారు మోక్షం లేదా మోక్షాన్ని పొందుతారని భక్తుల అచంచలమైన నమ్మకం. ఒక నిర్దిష్ట సమయంలో సముద్రాన్ని ఆలయానికి చేరుకోవడం నేటికీ ప్రపంచ అద్భుతంగా ఉంది.